Hello everyone, welcome back to our channel. ఈరోజు మనం బీరకాయ పొట్టుతో పొడి చేసుకుందాం. ఆ పొట్టు తీసుకున్నటువంటి బీరకాయని కడిగి వాష్ చేసుకొని బాగా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి బీరకాయ పొట్టు వేసుకుందాం. ఇది నున్నగా కాకుండా కొంచెం బరక్గా వేసుకోవాలి. ఇది నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి చపాతీలోకి కర్రీ చేసుకున్నాను. ఇప్పుడు పొట్టుతో పొడి చేసుకుంటున్నాను. అలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం ప్యాన్ పెట్టి కొంచెం ఆయిల్ వేసి ఒట్టి మిరపకాయలను వేయించుకుందాం. నేను ఇక్కడైతే 10 దాకా తీసుకున్నాను. మీ కారంకి బట్టి మీరు తీసుకోండి. ఇప్పుడు వేగిపోయాయి కదా, దీనిని పక్కన ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు అలాగే ఒక స్పూన్ ఉద్దిబెల్లని కూడా యాడ్ చేసుకుందాం. ఇవి కూడా కొంచెం వెచ్చగా గోరువెచ్చ అయ్యేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. చూసారా, కొంచెం కలర్ చేంజ్ అయ్యి ఇప్పుడు పక్కన పెట్టేసుకొని అదే ప్యాన్లోకే కొంచెం ఆయిల్ వేసుకొని మనం మిక్సీ వేసుకున్నటువంటి పొట్టి పొడిని కూడా వేసుకుందాం. ఇది పచ్చి వాసన పోయేంత వరకు, కొంచెం పొడి పొడిగా అయ్యేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇది చాలా హెల్త్కి మంచిదండి. మీరు కూడా బాగా ట్రై చేయండి. డైలీ ఒక ముద్ద తింటే కూడా చాలా మంచిది హెల్త్కి. ఇది సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇప్పుడు కొంచెం పసుపును కూడా యాడ్ చేసుకుందాం. మనం పసుపును కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకుందాం. చూసారా, అప్పుడే మీకు తెలుస్తుంది ఫస్ట్లోకి ఇప్పటికి చాలా పొడి పొడిగా అయిపోతుంది. అంతే అండి. ఇప్పుడు మనం దీనిని కొంచెం ఇందులోకే దీంట్లో మనం కొంచెం వామును కూడా యాడ్ చేసుకుందాం. వాము టేస్ట్ వేసుకుంటే చాలా బాగుంటుంది. పొడికి కూడా చాలా రుచిగా వస్తుంది వాము టేస్ట్. ఇప్పుడు దీని అంతటి కూడా ఒక మిక్సీలోకి తీసేసుకుందాం. చూసారా, ఇప్పుడు అందులోకే మనం వేయించుకున్నటువంటి మిరపకాయలు, చింతపండు, కొంచెం సాల్ట్, అలాగే ఉద్దిబెల్లను కూడా వేసుకొని అలాగే వెల్లుల్లిని కూడా యాడ్ చేసుకుందాం. ఇందులోకే ఒక 7-8 వెల్లుల్లిని కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇదంతా కూడా మిక్సీ వేసుకుందాం. చూడండి, ఇలా వేసుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు ఇందులోకి నేను వేయించుకుని పెట్టుకున్నటువంటి పల్లీలను కూడా కొన్ని యాడ్ చేస్తున్నాను. ఈ పల్లీలు వేయడం వల్ల చాలా టేస్ట్ అనేది మారుతుంది, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. పిల్లలు అందరూ కూడా బాగా ఇష్టంగా తింటారు ఈ పొడిని. చూడండి, ఇలా వేసుకుంటే ఇంకా బాగా సరిపోతుంది. మరీ నున్నగా కాకుండా కొంచెం అలా వేసుకుంటే సరిపోతుందండి. అంతే, మన బీరకాయ పొట్టు పొడి రెడీ అయిపోయినట్టే. ఇది ఒక 1 వీక్ దాకా లేకపోతే 15 డేస్ వరకు ఉంటుంది.